పాత్ర అయినా సీరియస్ పాత్ర అయినా మనల్ని ముప్పై సంవత్సరాలుగా ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నటువంటి మా పృథ్వీ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం విచేసిన పాత్రికే మిత్రులందరికీ నమస్కారం ముఖ్యంగా మా మీడియా మిత్రులందరికీ ముందుగా నన్ను వదిలితే నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసేవాడిని ఎందుకంటే నాకు వీరధీర సూరన్ రివ్యూస్ మటుకు అద్భుతంగా రాశారన్న మీరిచ్చిన సహకారం నేను జన్మలో మర్చిపోలేం ఎందుకంటే అది పెద్ద బ్లాక్ బాస్టరు తమిళ్లో తెలుగులో కూడా పృథ్వీ చాలా బాగా చేశాడు అని మీరిచ్చిన స్ఫూర్తి ఒక టానిక్ చాలా మంచి ఆఫర్లు వస్తున్నాయి సో అంతకన్నా పెద్ద మన ఇక్కడ సెలవురాగవన్ అంటాను నేను చాలాసార్లు అతన్ని చూసినప్పుడు సాయి రాజేష్ని అద్భుతం ఎందుకంటే తన దగ్గర ఇప్పుడు డాక్టర్ ఉమా కథ మరి అది అంతకుముందు రెండు మూడు కథలు చెప్పాడు అద్భుతం ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఈ డాక్టర్ ఉమా కథ చెప్పినప్పుడు చాలా పెద్ద సబ్జెక్ట్ కదా ఇది పబ్లిక్లో ఒక అవేర్నెస్ రావాలి అలాంటి సబ్జెక్టు ఎవరు డీల్ అంటే ఇక్కడే ఎదురుగుండా కూర్చున్నారు ఉమా గారు ఉమాగారనే పిలవాలి ఇంకా సినిమా రిలీజ్ అయ్యాక వాళ్ళ అమ్మగారు జ్యోతిరెడ్డి గారు సో ఒక అద్భుతమైన ఒక అవేర్నెస్ సోషల్ అవేర్నెస్ పబ్లిక్లో రావాలి మేము ఇండస్ట్రీకి వచ్చినప్పుడు గణేష్ నాకు రెండో సినిమా గణేష్ యాక్ట్ చేసినప్పుడు మొత్తం షూటింగ్ అంతా వెంకటేష్ బాబు మామూలు జనరల్ హాస్పిటల్లో చేసి తర్వాత కార్పొరేట్ హాస్పిటల్స్ మీద చాలా అద్భుతం అప్పట్లో ఆ సినిమా ఒక ట్రెండ్ సెటర్ ఎందుకంటే అందరికీ ఆరోగ్యం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక కాన్సెప్టు వాళ్ళందరికీ ఆరోగ్యం వైద్యం సకాలంలో దొరకాలి దీన్ని ఎందుకు మీరు కార్పొరేట్ ఇదిలో తీసుకెళ్తున్నారని చెప్పారు అది సూపర్ హిట్ దాని తర్వాత వచ్చిన ఠాగూర్ ఠాగూర్ సినిమా చిరంజీవి గారు అద్భుతంగా కార్పొరేట్ సర్కిల్లోకి వెళ్ళిపోయింది మొత్తం వైద్యం అని దాని మీద తీస్తారు అది బ్లాక్ బస్టర్ ఇప్పుడు మెయిన్ ఎందుకు చెప్తున్నామంటే మనలోనే ఉంది తప్పు అంతా మనం మన ఇంట్లోంచి ఒక అబ్బాయిని డాక్టర్గా మనం చదివిస్తున్నాం వాడు అంతకుముందు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేదంటే మేబీ డాక్టర్ అయితే ఆ ఊర్లోనే అతను ప్రాక్టీస్ చేసేవాడు అక్కడే ఉండేవాడు ప్రజలకు దగ్గరగా ఉండేవాడు మేము చాలామందిని చూసాం అలా డాక్టర్స్ని ఆ డాక్టర్సే చాలా మంది దేవుళ్ళ చూస్తారు అలాగా చాలా ఊర్లలో ఉన్నారు కానీ ఇప్పుడు ఏమైపోయింది మా అబ్బాయి యుఎస్లో ఒక పెద్ద డాక్టర్ అవ్వాలి బాగా సంపాదించాలి ఎక్కడో రష్యాలో ఉండాలి ఇక్కడే రావాలి ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టాలి దాంట్లో మనం డబ్బులు సంపాదించాలి అనేది మనలో ఉంది అది అది మనం చేంజ్ చేసుకున్నంతకాలం ఇలాగే ఉంటుంది మాట కాబట్టి ఇది ఎందుకు అంటే శంకర్ అని మా ఫ్రెండ్ ఉన్నారు శ్రీకాకుళంలో వారి అతనికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు వాళ్ళ అబ్బాయి ఢిల్లీ ఎయిమ్స్ కాలేజ్ అనుకుంటా దాంట్లో టాప్ మాట టాప్ ర్యాంకులో ఉండి అతను నాతో ఒక మాట అన్నాడు ఏంటంటే అన్న నేను డాక్టర్ అయిపోయాక ఇంటీరియర్ విలేజ్ శ్రీకాకుళంకి మారుమూల పాలకొండ అనే ఒక ఊర్లో పుట్టి పెరిగిన అబ్బాయి ఆ వాతావరణం కూడా చూశాను నేను ఒక ఎలా ఉంటుందంటే ఆ విలేజ్లో ఉన్న ఇళ్ళు కానీ అవి కానీ అక్కడి నుంచి తను చదువుకొని ఇండియాలోనే టాప్ ర్యాంకులోకి వెళ్ళి అక్కడ ఢిల్లీలోనే ఒక పెద్ద డాక్టర్ గారు అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని తను వచ్చి శ్రీకాకుళంలో హాస్పిటల్ కట్టిస్తున్నాడు రేపు జూన్లోనూ జూలైలోనూ ఓపెన్ అవుతుంది అన్నమాట పేద ప్రజలకు దగ్గరగా ఉండాలి ఇట్ ఈస్ నాట్ ఏ కార్పొరేట్ హాస్పిటల్ అని చెప్పి ఇలా వచ్చాడు అలాగా ఉన్నారు కొంతమంది ఆ కోవలో మరి హీరోయిన్కి మరి దీని మీద అవేర్నెస్ ఎలా వచ్చిందో తెలియదు ఒక అద్భుతమైన సబ్జెక్టు అవేర్నెస్ రావాలి కార్పొరేట్ సర్కిల్లోకి వెళ్ళకూడదు మనం కోవిడ్ బిఫోరు కోవిడ్ తర్వాత చూస్తే ఏదొచ్చినా కూడా కోవిడ్ ఇంకా కోవిడ్ తప్పితే అడిగేమైనా హార్ట్ అటాక్ రాదా లేకపోతే ఏదైనా ఇంకో జ్వరం రాదా ఏం లేదు ఏదొచ్చినా కోవిడ్ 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 ఏమైనా ఉన్నారు అవన్నీ అలాగా మొత్తం ఏదొచ్చినా పంచుకున్నారు డబ్బులు మొత్తం ప్రభుత్వాలు చూడాలి భారతదేశం ఎప్పుడు బాగుంటుందంటే ఇవన్నీ కాదండి ఆరోగ్యంగా ప్రజలు బాగున్నప్పుడే దేశం బ్రహ్మాండంగా ఉంటుంది సో ఈ అవేర్నెస్ తీసుకొచ్చి చిన్న అమ్మాయి ఈ సినిమాలో ఎంత కాన్సెప్ట్ ఉంది అంటే ఇప్పుడు మాకు క్యారెక్టర్ ఇచ్చి డైరెక్టర్ గారి మంచి మనసు ఏంటంటే ఈ సినిమాలో అందరూ ఉండాలి అని చెప్పి ఒక క్యారెక్టర్ మేము దాంట్లో ఏం అనేది అంటే దొంగ డాక్టర్లు వీళ్ళందరూ సో అలాగ వచ్చి ఇలా చేస్తున్నారే ఈ అబ్బాయి ఈ అబ్బాయిది ఒక స్టోరీ ఉంటుంది ట్రాజిడిక్ ట్రాజిడీ అన్నమాట స్టోరీ అంతా ఆ భార్యను కూడా కోల్పోతాడు తను తను సో ఇలాంటి ఇన్సిడెంట్లు చూసి ఆ డాక్టర్ ఉమా ఎగనెస్ట్ కార్పొరేట్ సర్కిల్లో ఉన్నటువంటి అజయ్ ఘోష్ గారితో వాళ్ళతోటి డైరెక్ట్ ఫైట్ చేసి ఈ అమ్మాయిని కూడా లేపేయాలి అనే ఒక కాన్సెప్ట్ మనం రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అది సో దాని మీద గట్టిగా పోరాడి సినిమాని ఒక అందమైన ఒక కావ్యంగా దాన్ని అద్భుతంగా ఒక మెసేజ్తో పాటు ఇప్పుడు ఉన్న సొసైటీలో ఇలా ఉండాలి ఇలాగా ఉంటే ఇదే పరిస్థితి మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం సో మనలో మార్పు రావాలి అందరికీ ఆరోగ్యం కా కావాలి సో కార్పొరేట్ సర్కిల్ని మనం కూడా అవాయిడ్ చేయటం మొదలు పెట్టిన కాడి నుంచి మన జీవితాలు దేశం అన్నీ బాగుంటాయి సో మా స్వర్గీయ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు మేము సింధూరం చేసేటప్పుడు దాంట్లో ఒక పాట నక్సలైట్ల మీద రాశారు ఆ పాట అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రం అందామా అనే పాట అది బ్యాక్గ్రౌండ్ వచ్చే సాంగు ప్రమోషన్ సాంగు అప్పట్లో కృష్ణవంశీ గారి దర్శకత్వంలో అలాగా మా సాయి రాజేష్ ఇంత అద్భుతంగా కంపోజ్ చేసి ఈ పాటని తీసుకొచ్చి పెట్టడం నిజంగా నాకు అది గుర్తొచ్చింది అది సో ఇది అద్భుతంగా ఈ సినిమాలో హీరోయిన్ చాలా అద్భుతంగా చేసింది అలాగే మా హీరో నా పేరే పృథ్వీ ఈజ్ ఫ్రమ్ కన్నడ అయినా కూడా ఆయన అద్భుతంగా తెలుగు తెలుగు అబ్బాయే కన్నడ కాదు భాష భేదం లేదు నటీల నటులకి సో ఈ రోజున అక్కడి నుంచి వచ్చిన యాక్టర్స్ అందరూ చాలామంది మన రెషబ్ శెట్టి కానీ బ్రదర్ ఇప్పుడు ఈ సినిమాలో చాలా షేడ్స్ ఉన్నాయి నాట్ ఓన్లీ సింగర్ దాన్ని కథ అంతా వేరే ఉంది అది ఇప్పుడు రివీల్ చేయకూడదు అది సో అద్భుతంగా యాక్ట్ చేసాడుతాను సో నేను కూడా దాంతో రెండు రోజులు తన కాంబినేషన్ చేసాం అగ్రెసివ్గా ఆ ఫైట్స్ కానీ ఆ సాంగ్స్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా చేశాడు సో ఆ భగవంతుడు ఈ ఇద్దరికి హీరో హీరోయిన్కి వారికి ఆయుర్వారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని అలాగే ఈ సినిమా మరి లైన్ ప్రొడ్యూసర్ అంటారు ఇంకొకటి అంటే నాకు అలాంటివి చెప్పడం రాదు కానీ జో మన జ్యోతిరెడ్డి గారికి అద్భుతమైన డబ్బులు రావాలి వెనకాల ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళకి డబ్బులు రావాలి ఆమె డబ్బులు వస్తే అందరికీ ఇస్తారు అది అలాగా ఆవిడకి డబ్బులు రావాలి అలాగే ఇక్కడ దీంట్లో యాక్ట్ చేసినటువంటి ఆర్టిస్టులు అందరూ మా చింటూ కానీ మిగతా ఉన్న యాక్టర్స్ అందరూ చాలా అద్భుతంగా చేశారు సో సాయి రాజేష్ అద్భుతమైన డైరెక్టర్ అవుతాడు అలాగే ఈ సినిమాలో లోబో కూడా యాక్ట్ చేశాడన్నా నాకు ఎక్కడుందో స్కోప్ నాకు అర్థం అవ్వదు ఎందుకంటే ఇట్ ఈజే ఒక ఎక్కడో పెట్టుంటారు లోబో అని పాపం సాలది ఎందుకంటే ఇప్పుడు ఏప్రిల్ పద్దెనిమిది రిలీజ్ అవుతున్న లేడీ ఓరియంటెడ్ సినిమా సో మీ మీ పోరాటం ఒక సొసైటీ మీదే పెట్టారు మీరు ఆరోగ్యం మీద పెట్టారు సో ఆ భగవంతుడు మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాడు సో దీన్ని ఇంకా పబ్లిక్లోకి తీసుకెళ్లాలంటే మీడియా మిత్రుల ద్వారా ఇది సాధ్యం అది ఏ సినిమానైనా ఏ ప్రోగ్రామ్నైనా జనాల్లోకి తీసుకెళ్లేదు మీడియా కాబట్టి సో మేము డాక్టర్స్కి హాస్పిటల్స్కి వ్యతిరేకం కాదండి బట్ దీంట్లో ఉన్న కంటెంట్ ఏంటంటే అందరినీ సమాన దృష్టితో చూడండి కార్పొరేట్ సర్కిల్లోకి వెళ్ళకండి అనేది వారి భావన సో దానికి కూడా బ్రహ్మాండమైన నాకు అప్లాజ్ వస్తుంది యువర్ మీ చేసిన ఈ అంటే చాలా వరకు ప్రొడ్యూస్ చేస్తే గ్లామరస్గా నాలుగు ఫైట్లు అయిపెట్టి లేడీ ఓర్ ఉంటే సినిమా చేయొచ్చు కానీ ఒక మంచి మెసేజ్ తోటి పాటు మీరు సినిమా చేయటం దాంట్లో మా బ్రదర్ బ్రదర్ అని కూడా అనమాట మా అబ్బాయి అని అంటాం పృథ్వీ అలాగే ఇక్కడ రెండు సంవత్సరాల క్రితం షూటింగ్లో కనిసాడు అతను శ్రీకాంత్ అని ఇక్కడ ఎక్కడో ఉండాలి ఇక్కడ వాళ్ళు కూడా రెండు సంవత్సరాల తర్వాత మొన్న ఇప్పుడు ఏంటో ఎలా ఉన్నావు అంటే నెంబర్ లేదండి అన్నాడు మొన్న మొన్న నెంబర్ లేదు ఇప్పుడు కాదు సో అలాగా ఉంటారు ఆర్టిస్టులు కొంతమంది అలాగా అలాగే బలగం బలగం భామ ఆమె ఇప్పుడు ఆ సినిమా చేస్తున్నారమ్మా నెక్స్ట్ సినిమాలో అంటే ఒక సినిమాకి వాడుకొని ఇంకో సినిమాకి పెట్టరు అదే వచ్చింది మన దౌర్భాగ్యం సో అలాగే లిరిక్స్ రాసినటువంటి ఆయన తమ్ముడు అలాగే డ్యాన్స్ మాస్టర్ గారికి రాజు తోట మా కెమెరామెన్ అయితే అద్భుతం అలాగే మ్యూజిక్ డైరెక్టరు ఇంకా పేరు పేరుని అందరూ నిజంగా జ్యోతిరెడ్డి గారు అయితే బ్యాగ్ పట్టుకుని వర్షం కూడా పడింది అండి అప్పుడు రెండు మూడు రోజులు వర్షాలు ఉన్నాయి ఇప్పుడు ఆ బ్యాగ్ చేతిలో పట్టుకుని అటు ఇటు తిరుగుతూ బృద్ధి గారు ఒక నిమిషం అండి ఎవరికో పేమెంట్ ఇవ్వాలి నేను పాపం ఎంత సహృదయంతో సైలెంట్గా బాగా అసలు ఏంటంటే బడబాకి అంటారు చూసారా లోపల ఎన్నో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా కూడా అమ్మ వస్తాడు చక్రవర్తి అని ఇక్కడ ఎక్కడో ఉండాలి మేనేజరు సారు వెళ్ళిపోతున్నారు పేమెంట్ అంటే అలాగే అందరినీ బాగా చూసి అందరికీ బాగా భోజనాలు పెట్టి డబ్బులు ఇచ్చి సినిమాకి ఆమెను పడిన కష్టం నిజంగా అదే ఆమెకే తెలియాలి అది సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బ్రదర్కి నిజంగా ఏదో అన్నారు కదా ఇంతకుముందు మీరు ఒక మంచి సామెత చెప్పారు అలాగే మీరందరూ వెనకాల ఉండి మీ అక్కగారితో ఇంత మంచి సినిమా చేయటం అనేది నిజంగా గొప్ప అవకాశం దీ దీంట్లో నాకు రెండు షేడ్లు ఉంటాయి అది ఇప్పుడు చెప్పకూడదు అది అసలు కథ అంతా రివ్యూ లేదు అక్కడి నుంచే మొత్తం నన్ను కొట్టటాకు వస్తాడు హీరో అక్కడ సో ఈ సినిమా అద్భుతంగా ఆడాలి హీరో హీరోయిన్కి మంచి పేరు రావాలి అలాగే డైరెక్టర్ గారికి మంచి పేరు అలాగే మా జ్యోతిరెడ్డి గారికి మంచి డబ్బులు రావాలి డబ్బులు వస్తే ఆమె అందరు మిగతా ప్రొడ్యూసర్లు లైన్ గేను పక్కన ఉన్న వాళ్ళు అందరికి ఇస్తారు అది మటుకు గ్యారంటీ సో ఇంత మంచి అద్భుతమైన సినిమాని ఆశీర్వదించండి చిన్న సినిమా బతికితే అందరూ బతుకుతారు వంద మందికి భోజనాలు పెట్టారు వంద కుటుంబాలను ఆదుకున్నారు కాబట్టి మీరందరూ పాత్రికేయ మిత్రులందరూ ముందుకు తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఇక్కడ మిత్రుడు ఎక్కడో ఉండాలి సతీష్ అనుకుంటాడు సతీష్ అనే తను తీసుకెళ్తాడు ముందు మనం తీసుకెళ్ళకపోయినా మన పక్కన నిలబడితే నాకన్నా హైట్ అయినా కాబట్టి చక్కగా విజన్ చూపిస్తాడు సో మీదే బాధ్యత ఇంకా వాళ్ళు చేసి మీ చేతిలో పెట్టారు సినిమా సో ఈ అవకాశం ఇక్కడికి రావటానికి ఈ సినిమాలో నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ థ్యాంక్ యూ పృథ్వీ గారు థ్యాంక్ యూ సో